Hi friends, welcome back to Shri Varahi real estate properties and vehicles. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ వెహికల్స్ని కానీ, పొలాలను కానీ, స్థలాలను కానీ, ఇల్లు కానీ అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ వాటి యొక్క ఫోటోలు, వీడియోలు, వాటి పూర్తి వివరాలు అయితే వాట్సాప్ ద్వారా అయితే పంపండి. ఈరోజు అయితే మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే సేల్కి తీసుకురావడం జరిగింది. ఈ ట్రాక్టర్ యొక్క డీటెయిల్స్ మొత్తం ఈ వీడియో అయితే చెప్తాను. పూర్తి వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ ట్రాక్టర్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మహేంద్ర 275 ట్రాక్టర్. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి 2022 మోడల్. ఈ ట్రాక్టర్ కూడా 231 గంటలు అయితే తిరగడం అయితే జరిగింది రీడింగ్ కూడా. ఈ ట్రాక్టర్ టైర్లు కూడా 85% దాకా అయితే ఉన్నాయి. ఈ ట్రాక్టర్ చాలా మంచి కండిషన్లో అయితే ఉంది. దీనికి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 4,40,000 అయితే చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది వరకు అయితే ఇందులో బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఈ ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసి దర్శిలో అయితే ఉండటం జరిగింది, ప్రకాశం జిల్లా దర్శి. ఈ ట్రాక్టర్ మీద ఎటువంటి రిపేర్లు అయితే లేవు. ఈ ట్రాక్టర్ పైన ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్ నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ వెహికల్ ప్రైస్లో తగ్గేది ఉన్నా సరే నేను ఓనర్తో మాట్లాడితే ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా కనుక్కొని అయితే చెప్తాను. ఈ వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఇలాంటి నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది.